ఖమ్మంలో వరమహాలక్ష్మి కంచిపట్టు చీరల మార్ట్ ప్రారంభమైంది. నగరంలోని బైపాస్ రోడ్, కబ్జా బజార్ రెండు ప్రాంతాలలో దీనిని అందుబాటులోకి తెచ్చారు. డిప్యూటీ సీఎం bhattivikramarka సతీమణి నందిని, మంత్రి tummala తనయుడు యుగేందర్ వీటిని ప్రారంభించారు. కాంచీపట్టు చీరలకు ప్రత్యేక నిలయం వరమహాలక్ష్మి అని వారు అన్నారు. ఖమ్మం ప్రజల అభిరుచులకు తగ్గట్లుగాను డిజైన్లు అందుబాటులో ఉన్నట్లు నిర్వాహకులు పేర్కొన్నారు. ఈ సందర్భంగా నాలుగవ మార్ట్ను ఖమ్మంలో ప్రారంభించినట్లు వారు చెప్పారు.
అందరికీ నమస్కారం. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి చంద్రశేఖర్ గౌడ్ గారికి, డిప్యూటీ సీఎం భట్టి గారి భార్య అనునందిని గారికి, ఖమ్మం పట్టణ ప్రముఖులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఖమ్మం పట్టణానికి ఒక మణిహారంగా తీర్చినటువంటి ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరగాలని, ఇటువంటి కార్యక్రమాలు జిల్లా వ్యాప్తంగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ వరలక్ష్మి టీం అందరికీ కూడా, వరమహాలక్ష్మి టీం అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఇక్కడ ఉన్న స్టాఫ్ అందరికీ, press మీడియా అందరికీ, ఇక్కడ ఈ యాజమానాలందరికీ, వరమహాలక్ష్మి యాజమానానికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారము అండ్ మీకు శుభాకాంక్షలు. ఇటువంటి షోరూమ్స్ మీరు ఎన్నో ఓపెన్ చేయాలని నేను కోరుకుంటున్నాను. I'm so blessed to be with you today, ఎందుకంటే మీ హైదరాబాద్ షోరూమ్ కూడా it is my regular visit over there. I shop a lot over there me Jubilee Hills షోరూంలో. And Mandir also is with you. Mandir Mandir కూడా మీతోనే ఉంది. So I'm regular customer to Mandir. They all know me very well. And I'm really fortunate to be today the whole ఒక పార్ట్, మీతో ఒక పార్ట్ అయినది అలా. So I'm very happy about it and I wish you all very best of luck. ఇక్కడే కాదు, బయట దేశంలో కూడా, because మీ మీ సారీస్ నేను వేసుకుంటాను కాబట్టి నాకు తెలుసు. నేను వేసుకున్న సారీస్ ఒకటి మీయే ఉంటాయి. All these are from Mandir or Varalakshmi, వరమహాలక్ష్మియే. కాబట్టి మీరు బయట దేశంలో కూడా ఈ మీ షాప్స్ని ఓపెన్ చేయాలి, వాళ్ళని కూడా అందరికీ ఇటువంటి మంచి సారీస్ని అందించాలి. ఎందుకంటే సారీస్ అంటే మహిళలందరికీ ప్రాణం. You can directly enter into the heart of a woman with these wonderful sarees. So all the best and best of luck to you. Thank you so much, and I'll be a part of you always. Thank you.
ఈ ఊరి పేరే నరసింహస్వామి క్షేత్రం. నిన్ననే వారు నరసింహస్వామి అనుగ్రహం ఉండాలి అని నరసింహస్వామి పానకం వడపప్పు కూడా అక్కడ కైంకర్యంగా సమర్పించుకుని షోరూమ్స్ రెండు ఏర్పాటు చేశారు. ఆ నరసింహస్వామి రెండు నేత్రాలు ఈ రెండు షాప్స్ మీద ఉండి, వాళ్ళ కుటుంబం మీద ఉండి, ఇక్కడ కొనుగోలు చేసే వారి మీద కూడా సదా ఉండి వాళ్ళని సంరక్షించుగాక అని మంగళాశాసనం చేస్తూ, ప్రత్యేకించి మా జీయర్ స్వామి చెప్పమన్నారు, రాలేకపోయామని అనుకోవద్దు, తర్వాత మళ్ళీ ఉంటాయి కదా, మళ్ళీ వద్దాం అన్నారు స్వామివారు. వారు రాలేకపోయినా వారి దూతగా మమ్మల్ని పంపించారు స్వామివారు. వారి ఆశీస్సులు కూడా వరమహాలక్ష్మి టీం అందరికీ అందిస్తూ జై శ్రీమన్నారాయణ. ముఖ్యంగా మా tummala నాగేశ్వరరావు గారి అబ్బాయి శ్రీమాన్ ఆ యుగంధర్ గారు, డాక్టర్ యుగంధర్ గారు వారు, అలాగే మన bhattivikramarka గారి మిస్సెస్ గారు నందిని గారు ఇక్కడికి రావటం చాలా సంతోషంగా ఉంది. వాళ్ళ టీం అందరికీ కూడా, ఎందుకంటే లక్ష్మీదేవికి వెనకాతల టీం లాగా అందరూ చక్కగా మంచి సెక్యూరిటీ.